అనన్య పోలీసులతో ఇంటికి రాగానే కోటేశ్వరరావు అనన్యని చూసి ఏంటమ్మా పోలీసులతో వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి మమ్మల్ని తీసుకురాలేదండి, మేమే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. మా అక్క ఏం తప్పు చేసిందండి, ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ అనన్య, నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఈ నగలు మీవేనేమో ఒకసారి చెక్ చేయండి అని చెప్పి పోలీసు వాళ్ళు నగలు ఇవ్వగానే ఆనందభైరవి నగలను చెక్ చేసి ఈ నగలు మావేనండి, మా కోడలికి మేమే ఇచ్చాము అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఈ నగలు మరి దొంగ చేతికి ఎలా వచ్చాయి అని చెప్పి పోలీసు వాళ్ళు ఆనందను అడుగుతూ ఉంటారు. ఇంట్లో ఉండాల్సిన నగలు దొంగ చేతులకు వెళ్ళటం ఏంటమ్మా అనన్య అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అది అత్తయ్య గారు, ఏం జరిగిందంటే నా స్నేహితురాలు మమత వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం ఉందని చెప్పి నగలు కావాలని అడిగింది. నగలు తనకిచ్చాను. తన్ని తీసుకురమ్మంటే తనకు రావటం కుదరదు, తన కజిన్కి ఇచ్చి పంపిస్తాంది. ఇతనే తన కజిన్ అని చెప్పి నగలిచ్చి పంపించింది. నగలు తీసుకుంటూ ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అతను దొంగ అయ్యుంటే నగలు తీసుకొచ్చి తిరిగి ఎందుకు ఇస్తాడు, ఎత్తుకొని పారిపోవాలి కానీ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. కరెక్ట్ పాయింట్ మరిది గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏంట్రా కరెక్టు, అసలు ఇంట్లో ఉండాల్సిన నగలు తన స్నేహితురాలకి ఎవరు పర్మిషన్తో ఇచ్చినట్టు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అవునమ్మా, ఇందాకలు వచ్చి అడిగినప్పుడు కూడా నగలు ఇంట్లోనే ఉన్నాయని చెప్పావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏంటక్క, నగలు బయట వాళ్ళకి ఇచ్చే ముందు అత్తయ్య వాళ్ళకు చెప్పాలన్న ఆలోచన నీకు రాలేదా? అదృష్టం బాగుండి నగలు తిరిగి ఇంటికి వచ్చాయి, రాకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు, నాకే అయోమయంగా ఉంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అక్క, నగలు తన స్నేహితురాలకి ఇచ్చా అని చెప్తుంది కదా, ఒకసారి తన స్నేహితురాలకి ఫోన్ చేసి నిజమో కాదో కనుక్కో అని చెప్పి ఆనంద చెప్పడంతో నీ స్నేహితురాలకి ఫోన్ చేసి ఇవ్వమ్మా అని చెప్పి లీలావతి చెప్తుంది. అనన్య మమతకు ఫోన్ చేసి లీలావతికి ఇస్తుంది. మమత నా మాట్లాడేది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది. నేను అనన్య వాళ్ళ అత్తగారు లీలావతిని మాట్లాడుతున్నాను, నువ్వు ఒకసారి మా ఇంటికి రామ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ఎందుకంటే అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. వచ్చాక మాట్లాడుకుందాం రామ్మా అని చెప్పి లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐకి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడగానే ఆనంద భైరవి గారు, మీ కోడల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురావద్దని డిఎస్పీ గారు ఫోన్ చేశారు, ఏదైనా ఉంటే మీరే చూసుకుంటారు, మమ్మల్ని వచ్చేయమన్నారు, ఇలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటే ఎందుకు అందరు నన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు దొంగ అని ఎవరు అనలేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. పోలీసు వాళ్ళకు ఈ కుటుంబం గురించి తెలుసు కాబట్టి మీరే తేల్చుకోండని నిన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. అదే వేరే ఎవరైనా అయ్యుంటే నిన్ను సెల్లో పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్కు పిలిపించి మాట్లాడేవాళ్ళు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. పోలీసు వాళ్ళంటే ఎవరినైనా అనుమానిస్తారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎవరినైనా ఎందుకు అనుమానిస్తారమ్మా, వాళ్ళకు డౌట్ ఉంటేనే కదా అనుమానించేది అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. పోలీసు వాళ్ళకంటే నా గురించి తెలియదు మావయ్య గారు, మీ అందరికీ నేనేంటో తెలుసు కదా అని అనన్య అంటూ ఉంటుంది. ఏమండి మీరు కూడా నన్ను నమ్మట్లేదా అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటే, వాడో నేనో నమ్మటం కాదమ్మా, మమత వస్తుంది కదా, మమత వచ్చిన తర్వాత నువ్వు చెప్పింది నిజమో పోలీసు వాళ్ళు చెప్పింది నిజమో తెలుస్తుంది అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక అప్పుడే మమత ఇంటికి వస్తుంది. ఏంటే అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. నీకు మా అక్క నగలిస్తే ఆ నగలు దొంగల చేతికి ఎలా వెళ్ళాయి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. ఈరోజు మీ ఇంట్లో నిశ్చితార్థమా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అవునంటీ, ఈరోజు మా అక్క నిశ్చితార్థం అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది. చెప్పానా చెప్పానా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది ఆగు, తన్ను క్లారిటీగా కనుక్కొనివ్వు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. మీ అక్క నిశ్చితార్థం అని చెప్పి అనన్యను నువ్వు నగలడిగి తీసుకెళ్లావంట కదా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. మా అక్క నిశ్చితార్థం అనేది నిజము, నగలడిగి తీసుకెళ్లటం ఏంటి, నాకు నగలతో ఏం పని అని చెప్పి మమత అంటూ ఉంటుంది. అదేంటే నాకు నువ్వే దిక్కు, మా అక్క నిశ్చితార్థం ఆగిపోతుంది, ఈ ఒక్కరోజుకి నగలివ్వమని నువ్వే కదా రిక్వెస్ట్ చేసింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏంటే అనన్య, నువ్వేదో తప్పు చేసి తప్పించుకోవడం కోసం నన్ను మధ్యలోకి లాగుతున్నావు, అసలు నగలతో నాకేం అవసరం, మా అక్క నిశ్చితార్థం నువ్వు తప్పకుండా రావాలని చెప్పి వెళ్ళటానికి వచ్చాను అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది. ఎందుకే అబద్ధం చెప్తున్నావు, ఎవరు ఆడమన్నారు నిన్ను ఈ నాటకం అని చెప్పి అనన్య మమతని నిలదీస్తూ ఉంటే, ఏయ్ ఆగు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అమ్మ మమత, అనన్య నగలు దొంగల చేతుల్లో ఉన్నాయి, దొంగల చేతులకి నగలు ఎలా వెళ్ళాయని ఆరా తీస్తే నా ఫ్రెండ్ మమత వాళ్ళ అక్క నిశ్చితార్థం, తన నిశ్చితార్థానికి నగలు నేనే ఇచ్చాను, మమత తన కజిన్కి ఇచ్చి పంపిస్తా అని చెప్పింది, వాడేమో దొంగని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి అనన్య చెప్పింది. అది ఎంతవరకు నిజమా అన్నది క్లారిఫికేషన్ కోసమే నిన్ను పిలిపించాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నా స్నేహితురాలు వాళ్ళ అక్క నిశ్చితార్థం నగలు ఇచ్చాను అనని నువ్వే చెప్తున్నావు, ఇప్పుడు తను నాకు నగలు ఇవ్వలేదు అంటుంది, ఎందుకు అలా చెప్పావు అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటే, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, అది ఎందుకు అబద్ధం చెప్తుందో నాకైతే తెలీదు, తనైతే నా దగ్గరకు వచ్చి నా అక్క నిశ్చితార్థం నగలేవమని రిక్వెస్ట్ చేసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి కావాలని నీ పైన అబద్ధం ఎందుకు చెప్తుందమ్మా, తనేమి నీకు శత్రువు కాదు కదా, నీ స్నేహితురాలే కదా అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలు అని చెప్పి నువ్వు వచ్చిన తర్వాత రోహిత్ జీవితంలో మార్పు వచ్చిందని చెప్పి మా అక్క నిన్ను నెత్తిన పెట్టుకుంది, అలాంటి నువ్వు మా అక్కను ఎందుకు ఇలా చేశావు అనన్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అక్క ఎందుకక్క ఇలాంటి పని చేశావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి నీ పళ్ళు కూడా రాలగొట్టాలి అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. ఎందుకు కొడతారండి, ఎందుకు కొడతారు అని చెప్పి అనన్య ఆనంద భైరవి మీదకి వెళ్తూ ఉంటే, అనన్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి రోహిత్ అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నన్ను మీరు కొట్టారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును కొట్టాము, నీకు డబ్బు కావాలంటే నన్ను అడగాలి, లేకపోతే మా అమ్మని అడగాలి, అంతేకాని నగలు తీసుకెళ్లి దొంగల చేతులతో చేతులు కలుపుతావా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే, ఏంటండి నేను కూడా మోసం చేశానని మీరు నమ్ముతున్నారా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు చేసిన పనికి అసహ్యంగా ఉంది అని చెప్పి రోహిత్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ అనన్య, ఈ ఇంటికి ఒక గౌరవం, పరువు, మర్యాద అనేవి ఉన్నాయి. నువ్వు నగలు డబ్బులు ఖర్చు చేసినా కూడా మేము ఏం బాధపడము, కానీ ఈ ఇంటి పరువు మర్యాదను తీసేయకు అని చెప్పి లీలావతి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి అత్తయ్య గారు ఆగండి, నేను చెప్పేది వినండి అని చెప్పి అనన్య పిలుస్తూ ఉన్నా కూడా లీలావతి వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ అనన్య, ఇప్పుడు చేస్తే చేసావు కానీ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు పని చేయకు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్య రూమ్లోకి వెళ్ళి అనన్య అని చెప్పి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. అనన్య లేచి నుంచుంటుంది. ఎలా ఉంది దెబ్బ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా మీరు ఆడించిన నాటకమా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అవును, నీకు ఎన్నోసార్లు నా పైన కేర్ తీసుకోవద్దు, నీది నువ్వు చూసుకో, నీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పాను. కానీ వినిపించుకోకుండా నా గురించే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అంటే నేను మీ కొడుకుని మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానని చెప్పి మీరు నాపై పగ ఇలా తీర్చుకున్నారా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అది తప్పు అని ఆనంద భైరవి గట్టిగా గంభీరంగా అరుస్తుంది. అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును, నువ్వు నా కొడుకుని నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు, కానీ రోహిత్లో మార్పు వచ్చింది, నా అక్క మొహంలో సంతోషం చూశాను, అందుకని చెప్పేసి నేను నిన్ను క్షమించేశాను, నువ్వే గెలిచావు, నేనే ఓడాను అని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్దామనుకున్నాను, ఇక మీదట కలిసి ఉందాం అనుకున్నాను, కానీ నేను పొరపడ్డానని తరువాతే తెలిసింది. నువ్వు చేసిందేంటి? దర్శన్ని సరే నేను విడాకులు తీసుకోమని దర్శన్కి సజెషన్ ఇస్తావా అని చెప్పి ఆనంద అనన్యను అంటూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తప్పటడుగులు వేస్తుంటే తల్లిదండ్రులు దగ్గరుండి తప్పటడుగులు వేయకుండా చూస్తారు. అలానే నీకు కూడా ఎన్నోసార్లు నేను తప్పటడుగులు వేయకుండా అడ్డుకుందామని చూశాను, కానీ నువ్వు నా మాట వినట్లేదు. అందుకని చెప్పేసే నీకు నేనేంటో తెలియజేయడం కోసమే ఇలా చేశాను. ఏ తప్పు చేయని సరే నేను నా కొడుకు ముందు దోషించేసి నా బిడ్డ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. అలాంటప్పుడు నేను ఎలా ఊరుకుంటాను? ఊరుకోను. నలుగురు ముందు నిన్ను నాలుగు మాటలంటేనే నువ్వు రూమ్లోకి వచ్చి బాధపడుతున్నావే, అదే నా కోడల్ని అందరి ముందు తప్పు చెయ్యాలని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నించావు అని చెప్పి ఆనంద అనన్యను అంటూ ఉంటుంది. ఇప్పటికైనా సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక పైన జాగ్రత్తగా ఉండు, కాదు కూడదు అన్నావే అనుకో, ఆనంద భైరవి ఏంటో తెలిసేలా చేస్తాను. నువ్వు మంచిగా ఉన్నావో మాతో కలిసి ఉంటావు, లేదంటే మాతో కలిసి ఉండవు. ఆనంద విశ్వరూపం తెలిసేలా చేస్తాను అని ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.